తిన్న ఆహారం త్వరగా జీర్ణం కాకపోయినా, మలబద్ధకం సమస్య ఉన్నా అవిసె గింజలు తినాలి. వాటిలోని పోషకాలు జీవక్రియను మెరుగుపరుస్తాయి, ఆకలిని తగ్గిస్తాయి. అవిసె గింజలలో పీచు, ఖనిజాలు, విటమిన్లతో పాటు మాంసకృత్తులు సమృద్ధిగా ఉన్నాయి. శారీరక ఎదుగుదలకు, శిరోజాలు ఆరోగ్యవంతంగా పెరగడానికి మాంసకృత్తులు దోహదం చేస్తాయి. మనం రోజు తినే ఓట్స్ని ఉడికించిన తర్వాత పైన ఒక టేబుల్ స్పూన్ అవిసె గింజలను చల్లుకొని తింటే మంచిది. బరువు కూడా త్వరగా తగ్గుతారు. అవిసె ఆకులు తీసుకొని వాటితో కూర చేసుకుంటే సుఖ విరోచనం అయ్యి నడుములో ఉండే కొవ్వు కరిగిపోతుంది. పొట్ట, నడుము సన్నగా తయారవుతుంది. మజ్జిగ మరియు పెరుగు వంటి పదార్థాల్లోనూ అవిసె గింజల పొడిని కలుపుకొని తీసుకోవచ్చు. దీనివల్ల కూడా బరువు త్వరగా తగ్గవచ్చు. అవిసె గింజల సేవనం మీ చర్మంలోని మృత కణాలను తొలగించి మీకు ఆరోగ్యకరమైన మరియు కాంతివంతమైన మెరిసే చర్మాన్ని ఇస్తుంది. అవిసె గింజల నూనె అంటే ఫ్లాక్స్ సీడ్ హెయిర్ ఆయిల్. ఇది జుట్టుకు రాయడం వల్ల చుండ్రును కూడా గణనీయంగా తగ్గించుకొని జుట్టు రాలడాన్ని కూడా తగ్గించుకోవచ్చు. అవిసె గింజల్ని ఆహారంతో పాటు తీసుకుంటున్నప్పుడు మంచినీటిని అధికంగా తాగడం చాలా అవసరం. ఎందుకంటే అవిసె గింజలలో ఉన్న పీచు పదార్థం పేగుల గుండా సులభంగా వెళ్ళేందుకు నీరు దోహదపడుతుంది. ఒక చెంచాడు అవిసె గింజల్ని మీ రోజువారీ ఆహారంలో చేర్చుకొని తిన్నారంటే ప్రకృతి ప్రసాదించే సుగుణాలన్నిటినీ మీరు భుజించినట్టే.